Hi friends, welcome to Mom and Little Champs. ఈరోజు నిలవ ఉండే అల్లం పచ్చడిని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను చింతపండు బదులుగా మామిడికాయలు వాడుతున్నాను. ఇది మామిడికాయలతో ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి నేను ఒక ఫుల్ కప్ అల్లం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నానండి. చిన్న ముక్కలన్నీ కలిపి ఒక కప్పు ఉంటుందన్నమాట. ఇది మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. దీంతో పాటు ఒక ఫుల్ వెల్లుల్లిపాయ రెబ్బలన్నీ కూడా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఫాస్ట్గా నలుగుతుంది అనమాట. మనం ఇవి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ని అస్సలు యాడ్ చేయమండి. అందుకని దీంట్లోకి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ బయటకు వచ్చి ఇలా మెత్తగా నలిగిపోతుంది. మామిడికాయలు వచ్చే సీజన్లో మామిడి తురుముని ఫ్రీజ్ చేసుకుని పెట్టుకున్నది నేను వాడుతున్నానండి. మీరు నార్మల్గా మామిడికాయ నార్మల్గా వాడేసేయచ్చు, లేదంటే ఇలా మీకు కూడా ఫ్రీజ్ చేసి పెట్టింది ఏదైనా ఉంటే ముక్కలు కానీ తురిమింది కానీ లేదా ఫ్రెష్ది కానీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. గుజ్జుగా ఉండేదైనా వాడుకోవచ్చు. ఇది మామిడికాయ పులుపుని బట్టి ఒకటిన్నర నుంచి రెండు కప్పుల దాకా పడుతుందండి. మామిడికాయ బదులు ఉడకపెట్టిన చింతపండు అయినా దీని ప్లేస్లో వేసుకోవచ్చు. ఈ పచ్చడి తయారు చేయడానికి రెండు కప్పుల దాకా బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. ఈ బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండర్లో వేసేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా హీట్ చేస్తే కరిగిపోతుంది కదా, దాన్ని కూడా వాడుకోవచ్చు. నేను అలా కరగబెట్టుకున్నాను. ఇది కరగబెట్టుకున్న బెల్లం అన్నమాట. ఈ పచ్చళ్ళలోకి ఒక కప్పు కారం పడుతుందండి. కొంచెం కారం తక్కువ తింటాం మేము, అందుకని ముప్పావు కప్పు దాకా వేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేలాగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని ఇందులోకి మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసేసి ఇందులోకి ఆ మామిడికాయ గుజ్జు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒకవేళ తురుముకుని వేసుకునేలా ఉంటే తురుము కూడా ఇందులో వేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కారం కూడా వేసేసుకుని మనం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మనం ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ చేస్తున్నప్పుడు వేసేసామండి, కొద్దిగా వేసాము. సో దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి. కావాలనుకుంటే ఉప్పు తర్వాత అయినా మనం టేస్ట్ చూసుకుని కలుపుకోవచ్చు. ఈ వీటినన్నిటిని కలిపి ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా మెంతి పొడి కూడా వేస్తున్నాను. వేసేసి పూర్తిగా కలుపుకోవాలి. ఇంకా ఇలా ఒకసారి అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలిపేసి మనం మిక్సీ జార్లో దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను రెండు సెక్షన్స్ కింద డివైడ్ చేసుకుని హాఫ్ ఒకసారి హాఫ్ ఇంకొకసారి కింద గ్రైండ్ చేసుకుని ఈ రకంగా మొత్తం పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి తాలింపు రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని ఇందులోకి ఒక అరకప్పు దాకా ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిరపకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలన్నిటిని వేసుకోవాలండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పప్పులన్నీ ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుని ఒకసారి కలుపుకుని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడి పేస్ట్ ఉంది కదా, అది ఈ ఆయిల్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడిని అన్నంలోకి కలుపుకుని తిన్నా లేదంటే టిఫిన్స్లోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కలుపుకుని తినేలా కావాలనుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. టిఫిన్స్లోకి అయితే ఇంకా తక్కువ ఆయిల్ తక్కువ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఆరిన తర్వాత గ్లాస్ జార్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Notifications కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you so much for watching and next వీడియోలో మళ్ళీ కలుద్దాం.